ఎక్సలెంట్. తర్వాత దీక్షితులు గారు రండి సార్, ఒక సోలో గీతం వినిపిస్తారు. మల్లెపువ్వు చిత్రం నుంచి ఆరుద్ర గారి రచన, చక్రవర్తి గారి సంగీతం, మరు మల్లియ కన్నా తెల్లనిది. శోభన్ బాబు గారి కెరీర్లో చాలా మంచి పిక్చర్ ఇది మల్లెపువ్వు చిత్రము. ఇందులో పాటలన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని పాటలు కూడా చాలా హిట్ అయినవే. ఇప్పుడు ఈ సోలో గీతాన్ని దీక్షితులు గారు వినిపిస్తారు.
చేజారిన మణిపూస చెలియ నీవు తిరిగి కంటికి కనబడితీవుగాని చూపు చూపున తొలినాటి శోకవన్ని రేపుచున్నావు, ఎంతటి శాపమే. ఓ ప్రియా, మరుమల్లియ కన్నా తెల్లనిది, మకరందం కన్నా తీయనిది. మరుమల్లియ కన్నా తెల్లనిది, మకరందం కన్నా తీయనిది. మన ప్రణయం అనుకుని మురిసి తిని అది విషమని చివరకు తెలిసినది. సఖియా నీవెంతటి వంచన చేశావు, సిరి సంపద కమ్ముడు పోయావు. నీవెంతటి వంచన చేశావు, సిరి సంపద కమ్ముడు పోయావు. విడనాడుట నీకు సులభం, విడనాడుట నీకు సులభం, నిన్ను విడువదులే నా హృదయం. ఓ ప్రియా, మరుమల్లియ కన్నా తెల్లనిది, మకరందం కన్నా తీయనిది. మన ప్రణయం అనుకొని మురిసి తిని అది విషమని చివరకు తెలిసినది.
తొలి ప్రేమకు ఫలితం కన్నీరు, విరహానికి ఫలితం నిట్టూర్పు. తొలి ప్రేమకు ఫలితం కన్నీరు, విరహానికి ఫలితం నిట్టూర్పు. చెలి చేసిన గాయం మానదులే, చెలి చేసిన గాయం మానదులే, చెలరేగే జ్వాల ఆరదులే. ఓ ప్రియా, మరుమల్లియ కన్నా తెల్లనిది, మకరందం కన్నా తీయనిది, మన ప్రణయం అనుకుని మురిసి తిని అది విషమని చివరకు తెలిసినది. ఓ ప్రియా. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి జ్ఞానకుమార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ పాటని చాలా అద్భుతంగా పాడారు సార్. నిజంగానే ఎంతో చాలా కష్టమైన పాట, చాలా బాగా పాడారు, మంచి సాహిత్యం కూడా. తర్వాత గీతాన్ని.